ఇరవై ఐదో తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాటు ప్రకారం ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్. ఇంకా వేలంపాట్లు అయితే ఇప్పుడిప్పుడే మొదలయ్యాయి. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటు ప్రకారం ప్రస్తుతానికి థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూట యాభై రెండు వందల నుంచి మొదలై మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నాలుగు యాభై నుంచి మొదలై ఆరు వందలు, ఆరు యాభై, ఏడు వందలు, ఏడు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఎనిమిది వందల నుంచి మొదలు ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాటు ప్రకారం యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే ఆరు వందల యాభై, ఏడు వందల నుంచి మొదలై ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో యావరేజ్గా ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పుడిప్పుడే వేలంపాట్లు అయితే మొదలయ్యాయి కాబట్టి ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి కావాల్సి ఉంది. ఇంకా సెకండ్ యాక్షన్ జరిగి వేలంపాట్లలో ఇంకా ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ఇప్పటివరకు జరిగిన వేలంపాటు ప్రకారం సూపర్ టాప్ అయితే తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే ఇప్పటివరకు జరిగిన వేలంపాట్లలో సూపర్ టాప్.